హలో అండి అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే ఈరోజు టిఫిన్ పెసర దోశలోకి కొబ్బరి చట్నీ చేద్దామని చెప్పేసి ఐదింటికే లేచానమాట. ఇంకా కొబ్బరికాయ అయితే పచ్చి కొబ్బరి బాగుంటుంది కదా టిఫిన్లోకి. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను అనమాట చట్నీలోకి. కొబ్బరి చట్నీ పెసరట్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది అసలుకి. చట్నీ దోశ కాంబినేషన్ బాగుంటుంది. ఇవి నేను శనగగుళ్ళు ముందే వేపి పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే అర్జెంటుగా అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇంకా మా ఇంట్లో ఏదన్నా పని ఉన్నప్పుడు కానీ అర్జెంటుగా టిఫిన్ చేయాలి, చట్నీ చేయాలి అన్నప్పుడు ఇంకా మళ్ళీ అప్పటికప్పుడు వేపుకోవటం లేట్ అయిద్ది కదా. అందుకని ఇంకా నేను ముందే వేపేస్తాను అనమాట. వేపేసి ఒక డబ్బాలో పెట్టేస్తా. ఇంకా ఫాస్ట్గా టిఫిన్ కావాలన్నప్పుడు ఇంకా అంతే వేసి పట్టేస్తా కొబ్బరి, పచ్చిమిర్చి అవన్నీ. అంటే మొత్తం వేపను, ఇవి మొత్తం వేపినా కానీ ఎక్కువ రోజులు ఉన్న స్మెల్ వస్తుంది. అందుకని ఒక ఐదు ఆరు రో ఒక ఐదు ఆరు రోజులకి సరిపడా వేపుతానమాట. సో పల్లీలు అయితే వేగిపోయినాయి, ఇంక ఈ మాదిరిగా వేపుతానమాట. పల్లీలు అయితే చల్లగా అయిపోయి డబ్బాలో వేసేస్తున్నాను అనమాట. మొత్తం మొత్తం ఒక డబ్బాలో వేసి ఇక్కడ పెట్టేస్తున్నా. ఇంకా పొద్దున్నే లెగంగానే చట్నీలోకి పచ్చిమిర్చి అయితే వేపుతున్నాను అనమాట. ఇంకా టిఫిన్ స్టార్ట్ చేయాలి, పిల్లలకి స్కూల్కి వెళ్ళే టైం అయింది. ఇంకా ఫస్ట్ చట్నీ పట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా పిండి అయితే కలుపుతున్నాను అనమాట దోశకి. ఇంకా ఫస్ట్ పిల్లలకి దోశ పోసేసాను, ఎందుకంటే పిల్లలు ముందు స్కూల్కి వెళ్ళిపోవాలి కదా. ఇంకా వాళ్ళ వాటికి ఒక నాలుగు దోశలు పోసేసి పక్కన పెట్టేశాను. ఇంకా మనకి తర్వాత పోసుకోవచ్చులే అనుకొని. ఇంకా దోశలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయి అసలుకి. పెసర దోశ బాగా రావటమే కదండి, టేస్ట్ కూడా అసలుకి వేరే లెవెల్ ఉంది, అంత బాగుందన్నమాట. అందుట్లో మళ్ళీ కొబ్బరి చట్నీ కాంబినేషను అబ్బబ్బబ్బా ఎందుకులేండి, బయట కూడా రాదు ఇంత టేస్ట్, పెద్ద పెద్ద హోటల్లో కూడా. నిజం చెప్తున్నా అంత టేస్ట్ ఉందన్నమాట పెసర దోశ. మళ్ళీ ఏం వేయలేదు నేను, ఆనియన్స్ అవి కూడా ఉత్త ప్లెయిన్ దోశ వేస్తుంది. ఇంకా వీటిలో ఆనియన్ దోశ వేసుకోవచ్చు, ఎగ్గు పెసరట్టు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అసలుకి కాంబినేషన్ వచ్చేసి. ఇంకా దోశలు అయితే వేసేసాను. ఇంకా చట్నీకి అయితే తిరగమాత వేస్తున్నాను అనమాట. చట్నీ పట్టేశాను కదా, ఇంకా తిరగమాత పెట్టేస్తే బాగుంటుంది. తగినంత సాల్ట్ కూడా అయితే వేసేసాను, తిరగమాత వేసి దింపేశాను. దోశ అయితే చట్నీ రెడీ అనమాట. ఇంకా టిఫిన్ తిన్నాక కాఫీ కానీ పాలు అయితే వేడి చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి.